సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి రాష్ట్రంలో పదేళ్ళ ప్రభుత్వం ఉంటే ఎవరికీ డబల్ బెడ్రూమ్ ఇండ్లు రాలే కానీ అదే మన ప్రభుత్వం పదేళ్ల ఇరవై లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టి చూపిస్తారు మీకు రేషన్ కార్డు వచ్చినా ఇవాళ మీకు సన్నబియ్యం వచ్చినా ఇవాళ మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినా సార పేరు మీద చీర ఇందిరమ్మ చీర మీకు వచ్చినా ఇవాళ మీకు రెండు వందల యూనిట్ల కరెంటు వచ్చినా ఇవాళ మీకు ఇరవై ఒక్క వేల కోట్ల రైతు రుణమాఫీ జరిగినా ఇవాళ మీకు రైతు భరోసా కింద తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు వచ్చినా ఇలా నిరుద్యోగ యువకులకు మొదటి సంవత్సరమే అరవై వేల ఉద్యోగాలు వచ్చినా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఛాన్స్ ఆడంత లిస్ట్ ఉంది ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే ఒక మంచి ప్రభుత్వం ఈ రోజు పాలనలో ఉంది మంచి ప్రభుత్వం ఉంటే రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందుతుందో ఒక మంచి వ్యక్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉంటే ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మంత్రివర్గం బాగుండాలి గ్రామం అభివృద్ధి చెందాలంటే గ్రామ సర్పంచ్ వార్డు మెంబర్లు మంచోళ్ళు ఉండాలి అంతే తప్ప మందు పోసిందను వాటర్ ఇచ్చిండాను పుళ్లు తెచ్చిండాను మనం గ్రామాలు దెబ్బతింటాయి మంచోళ్ళని ఎన్నుకోండి మంత్రులతో కలిసి పనిచేసేటోళ్ళని ఎన్నుకోండి ఏడైనా ఈ ప్రభుత్వంతో కలిసిమెలిసి ఉండేటోళ్ళని ఎన్నుకోండి కాళ్లలో కట్టెలు పెట్టేటోడు ఉంటే మనకి రాజకీయంగా పనికొస్తదేమో గాని ఈ గ్రామ అభివృద్ధికి నిధులు రావు అందుకే ఈడున్న యువమిత్రులను పదేళ్లు రాజకీయాలు పక్కన పెట్టండి మన సమస్యను పరిష్కరించుకుందాం అందరూ ఏకంగా నీ గ్రామాలల్లో వీలైనంత మేరకు ప్రజలను ఒప్పించే చేసుకోండి లేదా మంత్రులతో ఎమ్మెల్యేలతో కలిసి పనిచేసే సర్పంచ్లను గెలిపించుకోండి అప్పుడు మన గ్రామాలకు నిధులు వస్తాయి కేంద్రం నుంచి కొట్లాడైనా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అత్యధికంగా నిధులు గ్రామాలకు విడుదల చేసే బాధ్యత నేను తీసుకుంటాను మరి మీరు మాత్రం మంచి వాళ్లను ప్రజలతో ఉండే వాళ్లనే సర్పంచ్లుగా ఏ